హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. చాలామంది అయితే గుంటూరు సమీపంలో అయితే ఇన్వెస్ట్మెంట్కి తగ్గ ప్లేసెస్ ఏవైనా ఉంటే తెలియజేయండి అని అయితే అడిగారు. అండ్ వెంచర్స్ గురించి కూడా అడుగుతున్నారు. సో మనం ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం చూస్తున్న వెంచర్ వచ్చేసేసరికి నారా కోడూరు దగ్గర అయితే రావడం జరుగుతుందండి. ఇటు పొన్నూరు రోడ్డుకి సమీపంలో అయితే ఉంటుంది. గజం వచ్చేసరికి 13,600 అయితే చెప్తున్నారు. ఇప్పుడు ప్రపోజల్ చేసిన ఓఆర్ఆర్ కూడా మనకి 1 కిలోమీటర్ దూరంలో అయితే ఉంది. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియానే. నారా కోడూరులో ఇళ్ల మధ్యలో మనకి ఈ వెంచర్ అయితే వేయడం జరిగింది. గుంటూరు సిటీ కంచి 10 కిలోమీటర్లు ఉంటుందండి. తెనాలి కంచి 15, ఇటు పొన్నూరుకి అయితే 14 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. మొత్తం కూడా ఫ్లాట్ల ముందు అయితే మనకి తారు రోడ్లు, 30 అడుగుల రోడ్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే మీరు చూసుకున్నట్లయితే మాత్రం ఈ వెంచర్లో వచ్చేసరికి విద్యుత్ సదుపాయం కల్పిస్తున్నారు. ఎంట్రన్స్కి అయితే గేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. రెడీ టు మూవ్ కన్స్ట్రక్షన్ అనమాట. మనం ఏంటంటే కన్స్ట్రక్షన్ కూడా చేసేసుకోవచ్చు. కన్స్ట్రక్షన్ చేసుకుంటే మాత్రం లోన్ కూడా ప్రొవిజన్ అయితే ఇస్తున్నారు. దగ్గరలో కూడా మనకి ఇటు యూనివర్సిటీస్ అయితే ఉన్నాయండి. ఇటు విజ్ఞాన్ కానివ్వండి అండ్ ప్రముఖ యూనివర్సిటీలు అయితే ఉన్నాయి. అండ్ మనకి బోరుతో వాటర్ ఫెసిలిటీ కూడా ఇవ్వడం జరుగుతుంది. 100% క్లియర్ టైటిల్ ఉన్న వెంచర్ ఇది. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద చూస్తున్నారో, మనకి గుంటూరుకి అతి సమీపంలో వెంచర్ గురించి చూస్తున్నారో బెస్ట్ రేట్లో, అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఇంట్రెస్ట్ కనుక ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ వెంచర్ని కనుక మీరు విజిట్ చేయాలి అనుకుంటే సంప్రదించండి అండ్ ఐడి నెంబర్ తెలియజేయండి. మా టీమ్మేట్స్ అయితే మీకు ఈ ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాల గురించి అయితే తెలియజేస్తారు. Thank you for watching SB Associates.